ఒకరు చాలదన్నమాట, 8 మంది ఉంటారు. మమావ్యయం అనుత్తమం, నేను మమ అవ్యయం, నేను అవ్యయ స్వరూపుణ్ణి, అనుత్తమం ఎంత నా గురించి వర్ణించడానికి చెప్పడానికి వీలు కాదు, అటువంటి వాడను నేను అని చెప్పాడా లేదా? ఇది భగవద్గీతలో శ్లోకమే కదా. మీరు చేస్తా ఉండే భక్తి ఇప్పుడు ఈడు ఉండేది సరిపోతుందా? అప్పుడు ఇంకేమనాలి దాన్ని? ఇంకా నేను ఇంక చెప్పాల్సిన పనిలా, సమాధానం మీకే దొరికింది. కాబట్టి అందుకే 12వ అధ్యాయంలోకి వచ్చేటప్పటికే 12వ అధ్యాయంలో సగుణ బ్రహ్మ నిర్గుణ బ్రహ్మ. ఏదో విగ్రహారాధన చేస్తున్నావు అని అనుకోండి, విగ్రహారాధన నేను చేస్తూ ఉండేది ఈ సర్వేశ్వరుణ్ణి నేను ప్రార్థన చేయాలి, ఈ సర్వస్వరూపుని నేను ప్రార్థన చేసేదానికోసంగాను నా మనసు నిలవట్లేదు, అందుకొరకు నేను ఇక్కడ ఈ సగుణ రూపంగా ఉండేటువంటి సాకార రూపంగా ఉండేటువంటి స్వరూపాన్ని నేను ప్రార్థిస్తున్నాను అని నువ్వు భావిస్తే, అంటే నీ మనస్సు ఏం చేస్తుంది ఇప్పుడు? నీ మనస్సు నేను సగుణ బ్రహ్మ స్థాయికి నేను పోవాలి కాబట్టి దానిని పోలేకుండా ఇక్కడున్నాను అనేటువంటి భావనతో నీ మనస్సు ఉంది కాబట్టి నువ్వు చేసేటువంటి భక్తి వలన, ఏదో నువ్వు చేసే ప్రార్థన వలన ఈ సాకారము నుండి సగుణ రూపానికి వెళ్ళే యోగ్యత అనేటువంటిది ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు. ఏ యథామాం ప్రపద్యంతే తాం తథైవ భజామి, ఎవడు ఎలా కోరితే వాడిని ఆ విధంగా నేను అనుగ్రహిస్తానని చెప్పాడు. కాబట్టి వీడు ఇలా కోరుకుంటాడు కాబట్టి వాడికి ఇస్తాడు. సరే, నేను ఇప్పుడేమంటున్నాను, ఇప్పుడు అదంతా నిజమైన భక్తి అని నేను అనుకోవట్లేదు. మీరు అనుకుంటే నాకేం అభ్యంతరం లేదు. భగవద్గీతలో ఉండేదాని ప్రకారం నేను ఇక్కడ మాట్లాడుతున్నాను, భగవద్గీతలో ఉండేదాని ప్రకారమే నేను మాట్లాడుతున్నాను. కొంతమంది ఏం చేశారంటే ఈ సగుణ నిర్గుణ బ్రహ్మల గురించి ఉపన్యాసం చెప్తున్నారండి. వీళ్ళు భగవద్గీతను రాశారు, భగవద్గీతను వీళ్ళ భావాన్ని ఆ శ్లోకాల అర్థాన్ని రాశారు. వీళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు ఈ సగుణ నిర్గుణ బ్రహ్మను గురించి చెప్తున్నటువంటి వాళ్ళు సగుణ బ్రహ్మ నిర్గుణ బ్రహ్మను గురించి చెప్పే వాళ్ళు కదా, దాన్ని ఇతను ఎలా చెప్పాడు ఏం చెప్పాడు అనేటట్లుగా చెప్పాలేమన్నా. కానీ సాకారోపాసన చేసేటువంటి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాడు. ఈ బుక్కుని తీసుకెళ్ళి ఆయన అడిగి ముందు మాట రాయండి అని చెప్పి అడిగాడు. నువ్వు సగుణ బ్రహ్మ నిర్గుణ బ్రహ్మ. ఆయన ఏం చేశాడంటే ఆయన సాకారం గురించి ఏదో ఒకటి అడిగాడు, దాన్నే వీళ్ళు చెప్పలేకపోయారు. అప్పుడు ఎలా ఉంటుంది వాళ్ళ దగ్గర వీళ్ళ పరిస్థితి ఏమైంది? ఎందుకు అట్లాంటివి తెచ్చుకోవాలి?
తెలిస్తే కరెక్ట్గా చేయాలి. కానీ ఎలా ఉంటుందంటే ఇక్కడ పరిస్థితులంతా అది మనస్సు యొక్క వికారం చెప్పడానికి వీలు కాకుండా ఉంటుంది. సరే, ఇప్పుడు అవన్నీ మనకొద్దు. ఇప్పుడు నా మనస్సు కదా, నా మనస్సు నిలవడం లేదు. ఎందుకు? ఎక్కడ నిలవట్లేదు? ధ్యానములో నిలవడం లేదు. ఏమంటే ధ్యానములో నిలవడం లేదు అంటే బాహ్యమునందు ఆ విషయములను బాగా గట్టిగా పట్టుకుని ఉన్నాము. బాహ్యమునందు ఆ విషయాలను గట్టిగా పట్టుకుని ఉన్నాం కాబట్టి ఆ విషయాలు నా మనసులోకి వస్తున్నాయి. అంటే ఇప్పుడు ఏం చేయాలా? ఈడ కాదు విడిచిపెట్టాల్సింది. ఇప్పుడు ముందు ఎక్కడ విడిచిపెట్టాలా?
బాహ్యం.
ముందు బాహ్యంలో విడిచిపెట్టు. బాహ్యంలో విడిచిపెట్టడానికి వీలు కాదు. కర్మయోగం చెయ్యి. కర్మయోగం అంటే ఏంటి ఇప్పుడు అక్కడ? ఆ విషయములను అనాసక్తతతో ఉంటూ చూడు. అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః ససన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియ. అనాశ్రిత, నువ్వు దాన్ని విడిచిపెట్టి ఉండలేవు కదా, విడిచిపెట్టి ఉండలేవు కదా. విడిచిపెట్టి ఉన్నానని నువ్వు అక్కడ ఉండు. విడిచిపెట్టి ఉన్నానని నువ్వు అక్కడ ఉండు అంటే ఏంటి? విడిచిపెట్టేదానికి అవకాశం లేక నేనున్నాను ఇక్కడ. అందుకని నేను ఒక మాట చెప్పాను, ముండ్ల మీద కూర్చుని ఉండానని అనుకో అని ఈ మధ్యలో చెప్పాను. అవునా? మనం ముండ్ల మీద కూర్చొని ఉన్నామా లేకపోతే హంసతూలిక తల్పం మీద కూర్చొన్నట్లుగా ఉండామా చెప్పండి?
హాయిగా ఉన్నట్టు.
ముండ్ల మీద కూర్చో ఉండమా?
సన్యాసికి ఆ విధంగా అనిపించాలి.
ఆ పాయింట్ కూడా వస్తా. ఇప్పుడు పాయింట్ వచ్చింది కాబట్టి వస్తాను. సన్యాసి ఏమండి? సన్యాసి కానివాడు ఇద్దరున్నారు. ధ్యానం చేసినాడు. ధ్యానం చేస్తే సన్యాసికి కూడా మనస్సులో విషయాలు వచ్చినాయి. సన్యాసికి కూడా మనసులో ధ్యానం చేస్తే నిర్మలంగా కదా ఉండాలి వాడు. నిర్మలముగా ఉండుట అనే దానికి సన్యాసియా యోగ్యత్వం? సన్యాసిత్వం యోగ్యత్వం కాదు. సన్యాసికి అయిపోతే నాకు ధ్యానం బాగా నిర్మలంగా కుదురుతుంది అంటే రోజు అందరూ సన్యాసం తీసుకునే చేయొచ్చు. సన్యాసం తీసుకుంటే మనసు నిర్మలత్వం కాదు. సన్యాసి అది తీసుకునేది ఎందుకు మళ్ళా చెప్తా. ఇప్పుడు మనస్సు నిర్మలముగా ఉండుట అనంటే విషయ వాసనలు లేకుండా ఉంటే ఎవరైనా సరే మనస్సు నిర్మలముగా ఉంటుంది.
మనస్సు నిర్మలముగా ధ్యానములో ప్రశాంతముగా ఉండాలంటే బాహ్య విషయములను గురించి భావన ఎంత లేకుండా ఉంటే అంత మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు సన్యాసి అయినంత మాత్రాన అవుతుందా? నిలవదు. సన్యాసికి ధ్యానం కుదరాలనేం సిద్ధాంతం ఏమీ లేదు. సన్యాసి కాకుండా ఉంటే ధ్యానం కుదరకుండా ఉండాలనేమీ లేదు. అంటే ఏంటి ఇక్కడ నిర్మలత్వానికి క్వాలిఫికేషన్ ఏమిటి అని అంటే, బయట ఉన్న విషయముల యందు తగులుకొనకుండా ఎంత ఉన్నాడు అనేది ఇక్కడ విషయం. బయట ఉండే విషయాలలో ఎంత తగులుకోకుండా ఉంటే అంత నిర్మలంగా ఉంటాడు. అంటే ఇప్పుడు నువ్వు బయట ఉన్నప్పుడే నువ్వు నిర్మలంగా ఉండగలిగితే ధ్యానం ఆటోమేటిక్గా కుదురుతుంది. అంటే ఇప్పుడు ధ్యానం ఎందుకు చేసేదనంటే నాకు ఏమి అడ్డంకులు ఉన్నాయని గుర్తించేదానికండి. ధ్యానము వలన నీ మనసు నిర్మలత్వం వచ్చేసేదు. నీకు గుర్తించడం జరుగుతుంది ఒకటి. రెండవది, నీకు వివేకము చేత స్వరూపానుభవమును గుర్తించాలని అనుకున్నప్పుడు ఆ స్వరూపానుభవ అనుభూతిని పొందుతూ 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 వస్తే, బాహ్య విషయముల యందు అనాసక్తతను పెంచుకుంటూ వస్తే, ఈ రెండింటినీ కలిపి అభ్యాసం చేస్తే నువ్వు తొందరగా నిర్మలత్వమును పొందుతావు అనేది ఇక్కడ అంతే. అభ్యాసేనతో కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. అంతేగాని నేను రోజు ధ్యానం, మన ఈ మధ్యలో అదే చెప్పినాను కదా, ఒక అమ్మగారు ఖమ్మం దగ్గర నుంచి వాళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, స్వామి మీరేదో బాగా చెప్తున్నారంట అనేదో అన్నారు. సరేలేండి అమ్మగారు అని చెప్తే, స్వామి మీరు రోజుకి ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు అని. ఏం చెప్పాలి నేను ధ్యానం అంటే? ధ్యానం అనేది ఏముంది అమ్మగారు, నేను ఎప్పుడు ధ్యానంలోనే ఉంటాను అమ్మగారు ఇంకా అని చెప్పాను. నేను ఇంకా ధ్యానం అంటూ కూర్చొని సపరేట్గా ధ్యానం అంటూ చేసేదంటూ ఏమీ లేదు, ఎప్పుడు ధ్యానంగా ఉండడమే మన పని అని అన్నాను. అంటే మీరు ధ్యానం చేయరా అనింది. చేస్తానులేండి అమ్మగారు, కొంతసేపు చేస్తాము అని చెప్పా. ఇంకెందుకంటే ఇంకా ఆమెకు అంటే ఇంకెప్పుడు ధ్యానం చేసుకోండాలన్నమాట ఇప్పుడు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏందని అర్థం కాల. అప్పుడే ధ్యాన మార్గంలో ఉన్నారు, యోగ మార్గంలో ఉన్నారు. అందుకే నేను వాళ్ళ గురించి ఏదో చెప్పాను ఈ మధ్యలో కూడా. ఆ మాటలను మాట్లాడితే దాన్ని బట్టి వాళ్ళ స్థితి ఏంటి, వాళ్ళ యోగ్యత ఏంటి అనేది తెలిసిపోతుంది.
ఇవంతా ఇప్పుడు టాపిక్ ఎందుకు వస్తాండేదనంటే, ఇప్పుడు మనకు ప్రశ్న వచ్చింది కదా, శత్రువు, మనకు శత్రువు ఎవడు? శత్రోర్ మహాశత్రుతమోస్తి. శత్రువులలోకెల్లా మహాశత్రుతముడు ఎవరు? ఎవడు? మోక్షమునకు అడ్డుపడేవాడు శత్రువు, అంతే కదా. లోకంలో ఉండేటువంటివి మన దగ్గర ఉండేటివి వాడు ఏదో తీసుకున్నాడు, అపహరించినాడు, ఏదో 10,000 తీసుకున్నాడు ఇవ్వలేదు, 1,00,000 రూపాయలు తీసుకున్నాడు ఇవ్వలేదు, ఏం పోతుంది? పోతే పోతే ఏం పోతుందండి? 1,00,000 రూపాయలు పోతుంది అంతే కదా. ఆ 1,00,000 రూపాయలు నీకు ఇంకో జాగాలో ఇస్తాడు పరమాత్మ. నీ ప్రారంధంలో ఉంటే ఇంకో జాగాలో వస్తుంది, అంతేగాని అది పెద్ద నష్టమేం కాదుగా. శరీరము ఆరోగ్యం బాగలేకుండా పోయింది, నువ్వు పోయి హాస్పిటల్కి పోయి మంచి డాక్టర్ దగ్గరికి పోయి కూర్చొని ఏమైంది ప్రాబ్లం ఏంటి కరెక్ట్గా దాన్ని చూసుకుంటే ఫలానా సమస్య ఉంది, ఫలానా సమస్య దీనివల్ల ఫలానా కారణం చేత ఇది ఉంది అని ఫైండ్ అవుట్ అయిపోతుంది. అయిపోతే దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే అది తగ్గిపోతుంది, అది తగ్గుతుంది, ఆరోగ్యం కుదురుతుంది. ఏదైనా సరేనండి. నాకు కొన్ని విషయాలు చెప్పాలనిపిస్తుంది కానీ అది చెప్పితే కొన్ని ఇబ్బందులు వస్తాయి అనేటువంటివి నేను చెప్పట్లా.
చెప్తేనే కదా తెలుసుకుంటుంది కదా. మీరు చెప్తే కదా మేము తెలుసుకోలేదు.
మీకు ఇబ్బందులు వస్తాయిలేండి, అవంతా ఎందుకు మళ్ళా.
ఇబ్బందులు ఏముండవు.
ఏదైతే మనకు ఇబ్బంది కలిగిస్తూ ఉందో దాన్ని గుర్తించు, మొదట గుర్తించు. నేను ఏమనుకున్నానంటే, ఇప్పుడు వివాహం చేసుకోవాలని అనుకున్నామని అనుకోండి, వివాహం చేసుకోవాలనుకునే దానికి ఇప్పుడు అమ్మాయి బాగుండాలన్నా అమ్మాయి మనసు బాగుండాలన్నా?
మనసు బాగుండాలి.
మనసు బాగుండాలి కదా. మనసు బాగుండేటప్పుడు రూపం బాగలేకుండా ఉండొచ్చు. రూపం బాగలేకపోతే ఏమండి, నేనేమన్నానంటే రూపం బాగలేకపోతే ఏమయ్యా, అమ్మాయి రూపాన్ని చేంజ్ చేసేయచ్చు. మళ్ళీ మనం రూపాన్ని ఎత్తుకొని ప్లాస్టిక్ సర్జరీ చేసేయచ్చు. ఇప్పుడు ఎన్టీఆర్ ఎంత ఉన్నాడు? ఎన్టీఆర్ ఎన్ని కేజీలు ఉన్నాడండి? ఎంతో వెయిట్ చాలా ఇదిగా ఉన్నాడు. పెళ్లి చేసుకోవాలనేసేసి పోయినప్పుడు ఏదో ఏదో వచ్చిందని ఎంతో అది మనకు తెలియదు, కానీ ఎంత సన్నగా అయ్యాడు.
సన్నగా అయ్యాడు లేదా? మళ్ళీ ఆయన ఎవరో అడిగారు ఇంటర్వ్యూలో, సార్ మీరు ఆ లావుగా ఉండేటువంటి దాన్ని ఎందుకు తగ్గాలని అనుకున్నారు, ఎందుకు ఇట్లా చేశారంటే, చూడమ్మా దయచేసి ఆ ప్రశ్న విడిచిపెట్టాయి, స్కిప్ చేయి దాన్ని, దాన్ని అడగద్దు, దాన్ని అడగద్దు, దాన్ని ఎందుకు ఏంటి అనే విషయం నీకొద్దు, వేరే విషయాలు నా వేరే విషయాలు అడుగు చెప్తానన్నాడు. ఎందుకంటే దాన్ని తగ్గించుకోవడం అనేటువంటిది ప్లాన్ చేస్తే నువ్వు సక్రమంగా ఉంటే నువ్వు మార్చుకోవచ్చు, నీ శరీరాన్ని ఎట్లయినా సరే మోల్డ్ చేసేయచ్చు, బ్రహ్మాండంగా మార్చుకోవచ్చు. మనస్సును చూడాలి కానీ శరీరాన్ని చూసి వివాహం చేసుకుంటారు. శరీరాన్ని కూడా చూడరు, ఇప్పుడు శరీరానికి వెనకాల ఉండేదాన్ని చూసి చేస్తారు. ఇంక వీడి ఇంక ఎక్కడ కుదురుతారు చెప్పండి. ఆ అమ్మాయి కూడా అలాగే ఉంటుంది, వాడి మనస్సును చూడదు, రూపం ఎట్లన్నా ఉంటుంది కాక వెనకాల ఉండేదాన్ని చూస్తూ ఉంటుంది. ఇట్లాంటి ఉండేటప్పుడు మళ్ళీ వీళ్ళు శాంతిగా ఆనందంగా ఉండాలంటే ఎలా ఉంటారు? ఉండలేరు. అది చెప్పా, వినలా, అనుభవించారు, ఓ నాకేమి గమనించిపెట్టారు. సరే, ఇప్పుడు విషయం ఏంటంటే నాకు అన్నింటికంటే గొప్ప శత్రువు ఏది? అన్నింటికంటే గొప్ప శత్రువు ఏది? గొప్ప శత్రువు నేను మోక్షానికి వెళుతూ ఉంటే మోక్ష మార్గంలో అడ్డుపడేదేదో అది శత్రువు. మోక్ష మార్గం అంటే ఏంటి? మోక్షం అంటే దేవుడిచ్చేదా? దేవుడిచ్చేది ఒకప్పుడు కరెక్ట్, నేను కూడా అనుకున్నాను అది దేవుడిచ్చేదని. కానీ ఇప్పుడేంటే
ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి.
ఆత్మస్వరూప స్థితి తెలుసుకోవడం, దానికి అడ్డుపడే వాళ్ళు శత్రువులు. తర్వాత రెండవది, సహజంగా నేనే ఆత్మస్వరూపం, ఆత్మస్వరూపమే నేను. ఆత్మానుభూతిని పొందాలనుకుంటే ఏవేవైతే అడ్డంకి వస్తున్నాయో అవన్నీ శత్రువులు, అవన్నీ శత్రువులు. అవునా? ఆ శత్రువులు ఇప్పుడు బీజం రూపంగా లోపల ఉన్నాయి నాకు. అందుకే ధ్యానం చేస్తే నాకు మనస్సు నిలవడం లేదు. ధ్యానం చేస్తే మనసు నిలవలేదు. దేని వలన నాకు మనసు నిలవడం లేదు గుర్తించు, వెంటనే చిటికేసి విడిచిపెట్టగలిగేటట్లుగా విడిచిపెట్టగలనా? అది సన్యాసి చేయగలడు, సన్యాసి చేయగలడు. ఎందుకు? వాడికి తాడు లేదు, బంగారం లేదు. తాడు బంగారం లేకపోతేనే కదా వాడు సన్యాసి అవుతాడు. తాడు బంగారం లేదంటే ఏమర్థం?
ఏ బంధాలు లేవు.
ఏ లేవు, అన్నీ తెంపుకున్నాడు కదా వాడు, అన్నీ తెంపేసినాడు కాబట్టి. తెంపేసి దేనికోసం ఉండేది వాడు?
తెలుసుకోవడం.
దానికోసం ఉండేది వాడు. దానికోసం ఉన్నాడు కాబట్టి అది వాడికి సపోర్ట్ అవుతుంది, అంతే. అంతేగాని వాడు సన్యాసం తీసుకున్నంత మాత్రాన అంతఃకరణ శుద్ధి కలిగిపోయింది, నిర్మలత్వం కలిగిపోయింది, ధ్యానంలో కలిగిపోయింది, బయట కూడా అంత తప్పు తప్పు. అర్థమవుతుందని అనుకుంటాను, నేనైతే కరెక్ట్గానే చెప్తున్నా. కాబట్టి శత్రువు ఎవడు అనంటే నాకు ఆత్మస్వరూపానికి వెళ్ళేదానికి ఎవడు అడ్డుపడుతున్నాడో వాడే శత్రువు. దాన్ని నువ్వే గుర్తించాల. ఒకనికి డబ్బు ఉంటుంది, డబ్బు శత్రువుగా రావచ్చు. ఏమంటే ఇంకోటి చెప్తానండి, ప్రపంచంలో కొంతమందికి స్త్రీల మీద పిచ్చి, కొంతమందికి ధనం మీద పిచ్చి, కొంతమందికి పరువు మీద పిచ్చి, ఇంకొంతమందికి రాజకీయాలు దీని మీద పిచ్చి. అంటే మనస్సులో వాడికి అది దృఢమైపోయి ఉంటుంది, అది దృఢమైపోయి ఉంటుంది. కొంతమందికి డబ్బులు సంపాదించాలని ఉండదు, డబ్బులు సంపాదించాలని ఉండదు, డబ్బులు అదంతా నాకేమొద్దు బా, పెద్ద ఇదేం అక్కర్లేదు అనేట్లుగా ఉంటాడు. కానీ స్త్రీలు అంటే పిచ్చి. ఇంకొంతమందికి స్త్రీలు అంటే అస్సలేమి భావన ఉండదు, తిండి పిచ్చి, తిండి తిండి కావాలని. ఇంకొంతమందికి అలంకారం చేసుకుని తిరిగేదాని మీద పిచ్చి. రకరకాల పిచ్చిలు, రకరకాలు. ఇవన్నీ ఏంటివి? ఇవన్నీ వచ్చి మనసులో స్థిరపడి ఉన్నాయి. శ్రీదేవిని చచ్చిపోతే ఏం చేసినారు? ఏమంటే చచ్చిపోయిండే
కూడా మేకప్ అంతా చేసి ఊరేగించారు.
మేకప్ చేయించిన, బాగుండే మనిషికే మేకప్ వద్దురా నాయనా అంటా అంటే చచ్చిపోయిండే మనిషికి కూడా మేకప్ చేసి
ఊరేగించారు.
ఎత్తుకొని పోయి ఆడేసేది. అందరూ అటకే కదా పోతున్నాడు. అసలు స్వామీజీ ఏమన్నారు తెలుసా? అసలు చచ్చిపోయిన తర్వాత కూర్చొని కూడా ఎందుకు పెడతావు అని అన్నాడు. ఈ సన్యాసులను కూర్చొని పెడతారు. సన్యాసులు చచ్చిపోయినారని అనుకోండి, శరీరం విడిచిపెట్టిన తర్వాత కూర్చొని పెడతారు, ఇట్లా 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 కూర్చొని పెడతారు. ఎందుకు కూర్చొని పెట్టినావు అట్లాగా? ఎందుకు అట్లా కూర్చొని పెట్టినావు? అవసరం ఏంటి? పడుకొని ఉంది, ఆ పడుకొని ఉండే దాన్ని ఏం చేయాలో తీసుకొని పోయి ఆడ దాన్ని చెయ్యి. సైంటిఫిక్ మెథడ్లో ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా ఉండే విధానంలో డిస్పోజ్ చేయి, అంతే దాన్ని చేయాల్సింది. అంతేగాని దాన్ని ఊరేగించి దాన్ని ఏంటంటే పెద్దది చేసి ఫోటోలు, బ్రతుకున్నప్పుడే ఫోటోలు వద్దురా నాయనా అని అంటూ ఉంటే దేహాభిమాన పాసేన చిరం బద్ధోసి. ఫోటో తీసుకున్నామంటే అర్థం ఏంటి?
చూసుకోవాలనుకుంటున్నా
చూసుకోవాలంటే
ఉంది అని.
దేహాభిమానం పెంచుకుంటున్నావా తగ్గించుకుంటున్నావా? పెంచుకుంటున్నావు. దేహాభిమానాన్ని పెంచుకుంటూ ఉన్నావే, దాన్ని విడిచిపెట్టాలని చెప్తాను. ఇదే నువ్వు ఫోటోలు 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 తీసి ఆల్బమ్ ఎన్ని ఆల్బమ్లు నింపేస్తారంటే ఇప్పుడు ఆల్బమ్లు కాదు,
వీడియోస్.
వీడియోలు అన్నింటినీ తీసి డిస్క్లో పెట్టేది అనమాట. ఎత్తి పెట్టేది. ఏం చేస్తావు డిస్క్లో ఎత్తి పెట్టి ఏం చేసేదో? శంకరాచార్య స్వాముల వారు ముందా, బుద్ధ భగవానుడు ముందా? బుద్ధ భగవానుడు ముందు. బుద్ధ భగవానుడు ఎప్పుడు పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, ఎలా జరిగింది అనేటివన్నీ కరెక్ట్గా క్లియర్గా ఉంటాయి డీటెయిల్స్. శంకరాచార్య స్వాముల వారు తెలియదు డీటెయిల్స్, కరెక్ట్గా డీటెయిల్స్ లేవు. శంకరాచార్య స్వాముల వారి పైన వారి జీవిత చరిత్ర ఉంది కదా, జీవిత చరిత్ర 34 రకాల జీవిత చరిత్రలను రాసి ఉండారు. అంటే ఒకటొకడు ఒక్కో రకంగా రాసినాడు శంకరుల వారి జీవిత చరిత్రను. మళ్ళీ స్వామీజీ మొన్న ఒక బుక్ను సజెస్ట్ చేశారు. ఇన్ని రకాల జీవిత చరిత్రలు చెప్పే గ్రంథాలు ఉన్నాయి, అవన్నీ వారగబెట్టండి, దో పలానా వాళ్ళు చెప్పినారు కరెక్ట్గా, దాంట్లో వారు దానిపైన ఎంత పరిశోధన చేశారంటే అంత పరిశోధన.